Hi JEE aspirants and parents, welcome back to my channel Indian Institute of Technology BHU Varanasi. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐఐటి BHU వారణాసిలో సీట్ రావాలంటే కట్ ఆఫ్ ఎంత, దీని సంగతి ఏంది, మరి ఒకసారి ఈ డీటెయిల్స్ ఏ ఏ కోర్సులు ఉన్నాయి ఈ వీడియోలో చూద్దాం. ఏ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడమ్మా. ఎవరైతే మరి ఒక 2 నెలల్లో ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్ కానీ మన యొక్క వీడియో వాచ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఐఐటిలో ఉండాలని మన ఛానల్ తరఫున కోరుతున్నాను. మరి ప్రతి ఈ ఐఐటి గురించి ఒకసారి మనం బ్రీఫ్గా చూసినట్టయితే ఈ ఐఐటి BHU అంటారు దీన్ని. ఐఐటి BHU ఒకసారి ఇది నాకు తెలిసి ఇంతకుముందు బెనారస్ హిందూ యూనివర్సిటీని ఐఐటిగా కన్వర్షన్ చేశారు, నాకు బాగా గుర్తు. The institute has completed 100 years in 2019. We wish to take forward a legacy referent committee. ఇది the Indian Institute of Technology Banaras University existence Bharat Ratna Mahamana Pandit Padma Malviya, the founder, first residential university modern Banaras Hindu University అంటారమ్మా. We could force role. ఇది బెనారస్ హిందూ యూనివర్సిటీ ఇనీషియల్గా బెనారస్ ఇంజనీరింగ్ కాలేజీ ఉండేది 1909లో. తర్వాత యూనివర్సిటీ అయింది. Next stage of development established college of technology, college of mining 1968లో అయింది. తర్వాత బెనారస్ నేమ్ బెనారస్ హిందూ యూనివర్సిటీగా నేమ్. ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉంటుంది. To form the Institute of Technology ITBHU అంటారు ఇంతకుముందు, దీన్ని ITBHU అంటారు వారణాసిలో. Admitting student through the JEE admit conducted by IIT since 1972. IIT BHU ranked top engineering institution of the country. IIT BHU become 2012లో వీళ్ళు ఏం చేశారంటే IT institute of టెక్నాలజీని, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ బెనారస్ హిందూ యూనివర్సిటీని IIT Indian Institute of Technology BHUగా నామకరణం 2012లోనే ఇది యాక్ట్ ఆఫ్ పార్లమెంట్లో అవుతుంది. ఇది స్టోరీ. దీని గురించి మనం ఏం కోర్సులు ఉన్నాయో ఒక్కసారి మనం బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మరి మన హెల్ప్గా సార్ హెల్ప్గా ఎవరికైనా తీసుకోవాలనుకుంటే మరి ఐఐటి BHUలో మీరు చేరాలనుకుంటే మన యొక్క మెంటర్షిప్లో జాయిన్ అవ్వంటే 2000 రూపాయలు ఏదైనా ఐఐటి కానీ జిఎఫ్టి కానీ ఎన్ఐటి కానీ ఎక్కడైనా సీటు కానీ మీకు వచ్చిద్దా లేదా పర్ఫెక్ట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, పర్ఫెక్ట్గా మీకు సమాధానం కావాలి. 2000 రూపాయలు JOSAA CSABలో 2000 రూపాయలు, ప్రైవేట్ యూనివర్సిటీలో 2500 రూపాయలు, EAPCET కూడా 3705 రూపాయలు ప్లస్ జేఈతో. మరి టోటల్గా ఈ అమౌంట్ అయితే మనకు పే చేయండి. ఈ అమౌంట్ ఈ నెంబర్కి పే చేసి WhatsApp number pay చేసి తర్వాత ఇది దీనికి స్క్రీన్ షాట్ని ఈ నా WhatsApp number షేర్ చేయండి అమ్మ. దీనికి ఫోన్పే, గూగుల్ పే ఏం పనిచేయదు ఈ WhatsApp number. దీనికి మనకి దీంతో నాకు Call చేయాలంటే ఈ నెంబర్కి మీరు Call చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా మరి సార్థం, ఎందుకంటే నేను ఒక వీడియో చేశాను కాబట్టి మీరు చూస్తారు. ఇది వన్ వే కమ్యూనికేషన్, వీడియో అనేది వన్ వే కమ్యూనికేషన్. మీరు నాతో కూడా మాట్లాడాలంటే ఇది టూ వే కమ్యూనికేషన్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి 2 నెలల్లో ఆగస్టులో మీకు క్లాసెస్ అవుతాయి. జూన్, జూలై, ఆగస్టులో ప్రతి ఒక్కరికి కూడా క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు ఐఐటిలో ఉండాలనేది మన కోరిక. ఇది ఐఐటి BHU వారణాసికి సంబంధించిన సీట్ మ్యాట్రికం. ఇది ఒక్కసారి చూస్తే ఇక్కడ కోర్సెస్ ఏముండి ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. ఇక్కడ సిరామిక్ ఇంజనీరింగ్ ఉంది, తర్వాత కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, computer science 4 years BTech course ఉంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 4 years ఉంది, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ 4 years ఉంది, మెకానికల్ 4 years, mechanical 4 years, mining, తర్వాత ఫార్మస్యూటికల్ మైనింగ్ ఉంది, తర్వాత ఆర్కిటెక్చర్ 5 years course ఉంది. ఇక్కడ 5 years courses ఎక్కువ ఉన్నాయమ్మా చూడండి. Biochemical engineering with MTech 5 years, తర్వాత బయో ఇంజనీరింగ్ 5 years. ఇక్కడ 4 years, 5 years, ceramic 5 years ఉంది సేమ్. అదేవిధంగా సివిల్ 5 years ఉంది, computer science engineering 5 years ఉంది, తర్వాత electrical with power systems electronics 5 years courses ఉంది. దీనికి సంబంధించిన సీట్స్ కూడా ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. ఓపెన్ స్టూడెంట్స్కి ఎన్ని సీట్స్ ఉన్నాయి. మరి మెటీరియల్ సైన్స్ 5 years ఉంది, mechanical 5 years, metallurgical 5 years, mining 5 years, mathematics and computing 5 years, engineering physics 5 years, industry 5 years, pharmaceutical engineering 5 years. ఈ విధంగా చూసినట్టయితే ఇక్కడ నంబర్ 1 ఇంటేక్ ఉందమ్మా. ఇక్కడ చూడండి, పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్, కాలేజ్ కూడా మరి ఇన్స్టిట్యూట్ కూడా మంచిది, టాప్ ఇన్స్టిట్యూట్ కాబట్టి ఇక్కడ చూడండి ఒక్కసారి చూసినట్టయితే మీకు 1550 89, 1589. నాకు తెలిసి ఐఐటి బాంబే కానీ ఐఐటి ఖరగ్పూర్ తర్వాత 3వ స్థానంలో ఉన్నట్టుంది. ఖరగ్పూర్లో కూడా 1900 ఉంది, బాంబేలో కూడా బాగానే ఉంది, ఇంటేక్ కూడా బాగానే ఉంది. ఇక్కడ చూసినట్టయితే అన్ని సీట్లు కలిపి ఓపెన్లో 615 సీట్స్ ఉన్నాయి. మరి ఈడబ్ల్యూఎస్కు 150 సీట్లు ఉండి, ఎస్సీ స్టూడెంట్కి 228 సీట్లు ఉండి, ఎస్టీకి 113 సీట్లు ఉండి, ఓబీసీ ఎన్సీఎల్ 408 సీట్లు ఉండటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన కట్ ఆఫ్స్ ఎన్ని ఉండవు, మరి ఎంత వస్తే మరి మీకు ఐఐటి బెనారస్లో రావాలంటే, బిహెచ్లో రావాలంటే ఎంత కట్ ఆఫ్ మార్క్స్ రావాలి ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి మన తెలుగు స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్స్ అందరు కష్టపడి అందరి కోసం ఐఐటి బిహెచ్యుకి సంబంధించిన JEE cutoff కూడా తయారు చేయడం జరిగింది. మరి ఇది ఎవరు చేయరు ఇలా, మరి కొద్దిగా హార్డ్ వర్క్ చేశారు. మరి లైక్ చేయండి, మీరు మన ఛానల్ని తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు mentorship తీసుకున్నా తీసుకోకపోయినా చేసిన ఎఫర్ట్ని అయితే గుర్తించండి, లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ సంబంధించిన మరి చూసినట్టయితే బయోకెమికల్ 5 years course ఉందమ్మా. ఇక్కడ జస్ట్ బయోకెమికల్ 5 year MTech ఉంది, బయో ఇంజనీరింగ్, బయో మెడికల్ కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి.
5 ఇయర్స్ కోర్సెస్ ఇక్కడ ఉండటం జరిగింది. బయోకెమికల్ ఉంది, బయో ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ సంబంధించిన ఓపెన్లో 136, 130, 100. ఇక్కడ జస్ట్ అందరికీ కట్ ఆఫ్ వస్తే సరిపోతుందమ్మా. ఇక్కడ ఏంటంటే అందరికీ ఓపెన్లో జేఈలో జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. Cut off means just qualify marks. ఇవన్నీ 136 మార్కులు. మనకి ఈసారి ఎన్ని 120 మార్కులు రావాలి, ఇక్కడ ఎన్ని 113 మార్కులు రావాలి. ఓబీసీ ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ కూడా వీళ్ళకి 63 మార్కులు రావాలి. జస్ట్ క్వాలిఫై కట్ ఆఫ్ marks వస్తే సరిపోతుంది. బయో ఇంజనీరింగ్ రావాలంటే సార్ మరి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఏదైనా బ్రాంచ్ మాకు కావాలి సార్, ఏదైనా బ్రాంచ్ సరిపోతుంది, మీకు క్వాలిఫై అయితే సరిపోతుంది, ఏది ఒక బ్రాంచ్ వస్తుంది. నేను ఐఐటి బ్రాండే కావాలనుకుంటే నాకు బ్రాండే ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళకి ఈ ఏదైనా కోర్సు. ఇప్పుడు సిరామిక్ ఉంది, నాకు బ్రాండే కావాలని 138 ఉంది, 120 మార్క్స్, 4 ఇయర్స్ బీటెక్ వన్. ఇవన్నీ just qualifying marks, just qualify JEE qualify marks ఇవి, మే అడ్వాన్స్డ్ క్వాలిఫై మార్క్స్ ఇవి. మీరు నాకు ఐఐటి బ్రాండే కావాలని కొంతమంది స్టూడెంట్ బ్రాండే బ్రాండ్ బ్రాండ్ అంటారు. అలాంటి వాళ్ళకి మీరు సిరామిక్ కూడా చేరవచ్చు. సిరామిక్లో 133 మార్కులు, ఇక్కడ జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. 128, ఈడబ్ల్యూఎస్ 116, 72, 59 రావటం అనేది. కెమికల్ ఇంజనీరింగ్ 155 మార్క్స్ వస్తే ఓపెన్లో వచ్చేసింది. ఈడబ్ల్యూఎస్లో 145, 132 ఓబీసీ, 83 ఎస్సీ ఎస్టీ 70. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ 148 మార్క్స్, 142 వచ్చి మరి ఈడబ్ల్యూఎస్, 128 వచ్చి ఓబీసీ, 83 ఎస్సీ, 80 ఎస్టీ. సివిల్ ఇంజనీరింగ్ 144. ఇవి ఇంటిగ్రేటెడ్ కూడా ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి. సివిల్ ఇక్కడ ఏంటంటే గుర్తు, 4 ఇయర్స్ సివిల్ ఉంటే 4-5 years integrated MTech, dual degrees ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు డ్యూయల్ డిగ్రీ కావాలనుకుంటే సరే, ముందు మన ఛానల్ నుంచి ఎవరికైనా రిక్వెస్ట్ చేస్తాను, మీరు 4 ఇయర్స్ బీటెక్ చూసుకోండి వేరే ఐఐటీలో కానీ ఐఐటి అది రానప్పుడు ఇక్కడ మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చేరాలని మ్యాండేటరీ కాదు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ 4 ఇయర్స్కి ఇవ్వండి ప్రయారిటీ, తర్వాత రానప్పుడు 5 ఇయర్స్కి వెళ్ళిపోండి. 4 ఇయర్స్ వచ్చేటప్పుడు 5 ఇయర్స్ చేరవద్దు ఇక్కడ ఎవరు కూడా. నేను అందరి సపోజ్ సిఎస్సి ఉంది, సిఎస్సి 5 ఇయర్స్ అయినా చేరిపోండి. మీకు 219 మార్కులు, మరి 201 ఈడబ్ల్యూఎస్ ఓపెన్లు ఇది 182 వచ్చినాయి. మరి ఓబీసీ 135, 100 మార్కులు ఎస్టీ స్టూడెంట్కి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 185 మార్క్స్ వస్తే వచ్చి ఇక్కడ వచ్చేసింది 170 మార్కులకి ఈడబ్ల్యూఎస్ 157 మార్కులు, ఓబీసీ 107 మార్కులు, 90 మార్కులు వీళ్ళకి రావటం అయితే జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఎంటెక్, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కూడా ఉంది ఇక్కడ చూసారు, 176 మార్కులు.
ఓపెన్లో 166 మార్కులు, 151 ఓబీసీ, ఎస్సీ అంటే 96, 90 ఎస్టీ. మరి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఇది ఒక్కటి మాత్రం 5 ఇయర్స్ లేదమ్మా. ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మాత్రం 5 ఇయర్స్ లేదు, మిగతా అన్నీ 5 5 ఇయర్స్ ఉంది. 194 మార్కులు. మరి కంప్యూటర్ సైన్స్ తర్వాత జూనియర్ 177 మార్కులు ఈడబ్ల్యూఎస్, ఇది ఓసీ పిల్లలకి 194, 162 మార్కులు ఓబీసీ, 110 ఎస్సీ, 91 ఎస్టీ. మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్ 155 మార్కులు. ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా చేరవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి సిరామిక్ అయితే that's not good. Ceramic చేరే బదులు వేరే చోట చేరి అన్ని ఇదే సిరామిక్ అనేది లాస్ట్ ఆప్షన్గా పెట్టుకోవాలమ్మా, లాస్ట్ ఐఐటి కింద పెట్టుకోవాలి మనం చూసినప్పుడు. ఇదే ఐఐటీలో మనం పెట్టుకోవాలని లేదు. తర్వాత 155, 135 మార్కులు ఈడబ్ల్యూఎస్, 128 మార్కులు, అదేవిధంగా ఓబీసీ చూసినట్టయితే 81 మార్కులు ఎస్సీ, 64 ఎస్టీ రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ ఉంది, 5 ఇయర్స్ కోర్సు, 137 మార్కులు ఓపెన్, 127 ఈడబ్ల్యూఎస్, 116 ఓబీసీ, 72 ఎస్సీ, 59 మార్క్స్ ఎస్టీ. మరి మెటీరియల్ సైన్స్ 5 ఇయర్స్ కోర్సు 157 మార్కులు, 130 ఓపెన్, 133 మార్కు, 33, 133 ఈడబ్ల్యూఎస్, 117 మార్కులు ఓబీసీ, 75 ఎస్సీ, 60 మార్క్స్ ఎస్టీ. మరి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ 205 ఓపెన్లో రావటం ఉంది, 189 5 years, EWS 170 marks, OBC 116, SC 93, ST marks. ఈ విధంగా మరి రావాలి. జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది అసలు. నాకు జస్ట్ బ్రాండ్ కావాలి అంటే ఏదో ఒక బ్రాంచ్లో మీకు ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉంది. అట్లని మరి ఇక్కడ చేరొద్దు. మీరు సిరామిక్ చేరాలని దానికి సంబంధించిన ముందు ఇంకా చాలా ఐఐటీస్ ఉన్నాయి, ఐఐటీలో పెట్టుకుని ఇక్కడ ఆప్షన్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. Mechanical 4 years course 162 open, 149 EWS, 138 OBC, 90 marks SC, 76 ST. ఇది mechanical 4 years. Mechanical 5 years dual degree 157 open, 148 EWS, 135 marks ఓపెన్లో ఉండటం జరిగింది. ఈ OBC 88 marks, SC ST 60. Just qualify marks. ఇక్కడ జస్ట్ ఇక్కడ సీట్ రావాలంటే జస్ట్ క్వాలిఫై ఉంటే సరిపోతుంది. జస్ట్ క్వాలిఫై అని మీరు గట్టెక్కాలంటే మీరు ఏదో ఒక ఐఐటిలో వచ్చేసింది. నాకు బ్రాండే కావాలి, చాలామంది స్టూడెంట్స్ నాకు బ్రాండ్ కావాలి, జస్ట్ క్వాలిఫై అమ్మ చాలు అంతే. మీకు క్వాలిఫై ర్యాంక్ తెచ్చుకోండి, మీకు సీట్ వచ్చేసింది. మెటలర్జీ 4 ఇయర్స్ ఉంది, 143 marks open, 136 EWS, 126, 123 OBC, 78 SC, 63 marks ST. Metallurgy 4 years. Metallurgy 5 years 140 marks Open 132 marks, SC EWS 120 marks, OBC 75 marks, ST 61 ST. ఇక్కడ చూడండి, ఇక్కడ జస్ట్ క్వాలిఫై, ఇక్కడ ఈ రేంజ్ అంతా జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్, జస్ట్ మీరు క్వాలిఫై అయితే సరిపోతుంది. జస్ట్ మైనింగ్ ఇంజనీరింగ్, మైనింగ్లో 136 marks, mining 131 marks, ఓపెన్లో EWS 120 marks, OBC 73 marks, SC 62 marks, ST. మరి mining engineering 5 years 131 marks, ఓపెన్లో 125 years 127, EWS 116, OBC 72, SC 65 ST. Pharma engineering 130, ఇక్కడ ఫార్మా కూడా ఉంది. ఫార్మా ఇంజనీరింగ్ 4 years ఉంది, 5 years ఉంది. Pharma engineering and technology BTech ఓపెన్లో 134, 129, EWS 169, OBC 71 ST, 59 ST marks ఇక్కడ రావటం అయితే జరిగింది. మరి ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్ 5 years course కూడా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఉంది, 131 OBC ఓపెన్లో రావటం 126, EWS OBC 115, 71 SC student, 58 ST student. ఇది స్టూడెంట్స్ మొత్తము టోటల్గా 1500 సీట్స్ అయితే ఇక్కడ ఉండటం అయితే జరిగింది. మరి వీడియోని ఎండ్ చేసేటప్పుడు మరొకసారి ఈ యొక్క mentorship గురించి చూసుకుందాం. జస్ట్ 2000 రూపాయలు కట్టండి. ఇది అమౌంట్ పే చేసేసి ఇది డిస్క్రిప్షన్లో ఈ డేటా మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తానమ్మా, ఆ డిస్క్రిప్షన్లో చూసుకోండి. సార్తో నేను డైరెక్ట్గా ఇంటరాక్షన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు నేను కట్టండి, మిగతా వాళ్ళు those things are not required, నేను ఇంటరాక్షన్ అవసరం లేదు, మేమే మీరు పెట్టుకోండి, దానిలో ఎవరికి బలవంతం లేదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, JOSAA కౌన్సిలింగ్లో ఏ చిన్న పొరపాటు చేసినా మీ సీటు గల్లంత కావటం ఖాయం. ఒక చిన్న పొరపాటు అది రెక్టిఫై చేసుకోలేమమ్మ. JOSAA కౌన్సిలింగ్లో ఏదైనా పొరపాటు చేస్తే రెక్టిఫై చేసుకోలేము. మనం 1000 రూపాయలు, 2000 రూపాయలు, 3000 రూపాయలు చిన్న చిన్న అమౌంట్ల కోసం మనం కొద్దిగా వెనకడుగు వేసి మీ అమౌంట్ మీ యొక్క పిల్లల జీవితాలని మరి కొద్దిగా ప్రశ్నార్థకం చేసుకోవద్దు. మరి మంచి కాలేజీలో సపోజ్ ఒక స్టూడెంట్స్కి మరి బాంబేలో వస్తుంది, కానీ మీరు వెళ్ళి ఎక్కడో మండీలో చేరారు, that's not correct. ఎందుకంటే మీ స్టూడెంట్కి తగ్గ పర్సంటైల్లో మీరు చేరితే నేను కూడా హ్యాపీ, మీరు కూడా. మా ఇప్పుడు సబ్స్క్రిప్షన్ మరి mentorship చేరారు, మంచి స్టూడెంట్స్ మంచి కాలేజీలో చేరారు అనుకో, నేను కూడా మన mentorship తీసుకుని మంచి కాలేజ్ చేరారు, మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ ఫీల్ అనేది రావాలన్నమాట. ఆ ఫీల్కి మనం ఎంత డబ్బులు ఇచ్చినా మనం ఆ ఫీల్ని కొనలేము. అందుకని మీరు కూడా మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీరు మీ దగ్గర తీసుకున్న దానికి నేను కూడా సర్వీస్ ఇస్తానన్నమాట. ఆ సర్వీసు ఎప్పుడు మరి ఈ మన సర్వీస్ ఎప్పుడు ఉంటుందంటే ఆగస్టు వరకు ఉంటుందమ్మా. సర్వీస్ ఇస్తాను మీకు, మీరు ఇచ్చే మనీకి నేను ఆగస్టు, జూను, జూలై, ఆగస్టు వరకు క్లాసులు, మరి హాస్టల్లో పిల్లలు వెళ్ళే వరకు కూడా మరి ఫీజెస్ ఎంత కట్టాలి, ఎట్లా మరి పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి, మరి సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టాలి. ఈ విధమైన ఫీజెస్ కూడా ఉంటాయి. వాటికి కూడా మనం గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మరి Indian Institute of Technology BHU Varanasi. దీని సింపుల్గా అందరికీ తెలిసింది IT అంటారు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ BHU లాగా. దీని తర్వాత 2012లో మరి ఐఐటిలోగా కన్వర్షన్ చేయటం అయితే జరిగింది. మరి all the best student, please like, share my channel. Thank you, bye.